ప్రస్తుత ప్రపంచానికి ఒక రాజకీయ, ఆర్థిక, సెక్యూరిటీ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థకు ఆధారం సూపర్ పవర్ అయినటువంటి అమెరికా. కానీ ఆ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరు మాత్రం చాలా వివాదాస్పదంగా ఉంది. ట్రంప్ మాత్రం మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ ఉన్నారు, అమెరికా ఫస్ట్ అంటూ ఉన్నారు. ఎంజీరావు గారు, ఈ WorldOrder ఏదైతే ఉందో దాన్ని విచ్ఛిన్నం చేసి న్యూ WorldOrder తీసుకొచ్చే దిశగా ట్రంప్ ప్రయత్నిస్తూ ఉన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతోంది. దీన్నే ట్రంపిజం అని కూడా అంటూ ఉన్నారు ఇప్పుడు. సో ఏంటి దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఒకప్పుడు 1823లో మన్రో డాక్ట్రిన్ అనేది ఒకటి ఉండేదన్నమాట. అంటే అమెరికా తన అడ్డా, అంటే అమెరికా తన అడ్డా అంటే అమెరికా చుట్టూరు ఉన్న ఈ పైన నార్త్ అమెరికా, సౌత్ అమెరికా, అదేవిధంగా అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాల ఉన్న మధ్యలో ఉన్న భూభాగం, అంటే ఉత్తర దక్షిణ అమెరికాల దగ్గరికి ఎవ్వరూ బయట వాళ్ళ శక్తులు రాకూడదు. ఇది మన్రో డాక్ట్రిన్ అనమాట. అంటే అమెరికా సెక్యూరిటీ అంత పటిష్టంగా ఉండాలి, కానీ అమెరికా అందరిలో జోక్యం చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రంప్ అంటే దీన్ని ట్రంపిజం అని కూడా పిలుస్తున్నారు. ఈ మన్రో డాక్ట్రిన్ని డోన్రో డాక్ట్రిన్ అంటే మన్రో తీసేసి ట్రంప్ పెట్టడం అనమాట. అందుకే ట్రంపిజం, డోన్రో డాక్ట్రిన్ అని అంతర్జాతీయ విశ్లేషకులు ఇప్పుడు పలుకుతున్నారన్నమాట. అంటే ఏంటి, డొనాల్డ్ ట్రంప్ ఒక అతిపెద్ద ప్రపంచంలో ఒక పెద్ద అతిపెద్ద భూకంపాన్ని తీసుకొచ్చాడండి. ఎందుకంటే ప్రపంచ వ్యవస్థ అంటే WorldOrder అంటే ప్రతిదానికి ఒక ఆర్డర్ ఉంటుంది అనమాట. రామాయణంలో శ్రీరామచంద్రుడు చెప్తాడనమాట. ఏంటి మనకి ఎప్పుడు, లేదా చాణక్యుడు చెప్తాడు మౌర్య చంద్రగుప్తుడు చెప్పేటప్పుడు, తర్వాత హస్తినాపురంలో ధర్మరాజు పెట్టడానికి శ్రీకృష్ణుడు చెప్తాడు. గుర్తుపెట్టుకోవాలి, ప్రతి అవతారం ఏది జీసస్ అయినా అల్లా అయినా ఒకటి ఉంటుంది. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఒక ఆర్డర్ తీసుకురావాలి, శాంతి భద్రతలు అంటారు ఆ ఆర్డర్ అనమాట. అది ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక వ్యవస్థ అనేది ఒకప్పుడు ఒక ఆర్డర్ ప్రకారం పనిచేయాలి, ఒక క్రమ పద్ధతి ప్రకారం పనిచేయాలి, దాన్నే WorldOrder అంటారు. ఇప్పుడు ప్రస్తుత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒకటి ఉందండి. దానికి IMF, IBRD, Bretton Woods 1945లో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చినాయి. అవి అమెరికాలో ఉంటాయి. అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి అమెరికా ఆధారం, పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చైనా, ఇండియాలు కమ్యూనిస్టు ప్రభుత్వాలు కూడా ఈరోజు ఆర్థిక సంస్కరణల్లో వెళ్తున్నాయి. ఆర్థిక వ్యవస్థకి ప్రస్తుతం అమెరికా ఆధారం. దాన్ని ట్రంప్ మారుస్తున్నాడు. డీగ్లోబలైజేషను, నాకొద్దు గ్లోబలైజేషను, ప్రపంచీకరణ, ఈ సరళీకరణ విధానాలు అమెరికాకు వద్దు అని ఆయన పక్కన పెట్టేశాడు, బుట్టలో పడేశాడు టారిఫ్స్ విధించేసి. అంటే అమెరికా పెట్టిన ఆర్థిక విధానాన్ని అమెరికాయే తినేస్తుంది, పులి తన బిడ్డ తాను తిన్నట్టు. ఇక రెండు, ప్రపంచ ఆర్థిక ఏది రాజకీయ వ్యవస్థ ఉందండి. ఆర్థిక వ్యవస్థ తర్వాత ఈ రాజకీయ వ్యవస్థ అయిన ఐక్యరాజ్య సమితి, United Nations Organization, San Francisco, Roosevelt, ఇవన్నీ మనకు తెలుసు.
అప్పట్లో రూజ్వెల్ట్ రష్యన్ ప్రెసిడెంటు, అప్పుడు స్టాలిన్, తర్వాత వీళ్ళందరూ విన్స్టన్ చర్చిల్, వీళ్ళందరూ కూర్చుని శాన్ ఫ్రాన్సిస్కోలో 51 నేషన్స్ ఫామ్ అయ్యి ఐక్యరాజ్య సమితిని పెట్టాయి. ఇప్పుడు ఈ ఐక్యరాజ్య సమితిలో ఈరోజు ట్రంప్ ఐక్యరాజ్య సమితి ప్రపంచ రాజకీయ వ్యవస్థకు సంబంధించిన 66 ప్రపంచ సంస్థల నుంచి బయటకు రావడం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశాడండి. ఇప్పుడు ఎంతటి షాకింగ్ అంటే గత 100 సంవత్సరాలుగా ప్రపంచ రాజకీయ వ్యవస్థకి పునాదైన సంస్థల నుంచి ఆయన బయటకు వచ్చేసాడు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అంటే ఏంటి? ఈ ప్రపంచ వ్యవస్థ నాకు వద్దు, ఈ రాజకీయ వ్యవస్థ అంటూ బయటకు వచ్చేసాడు ఆయన. తర్వాత ప్రపంచంలో ఎన్విరాన్మెంట్ అనేది ఒకటి వచ్చింది, పర్యావరణ వ్యవస్థ అనేది. దానికే United Nations Framework Convention అని ఒకటి ఉంటుంది, క్లైమేట్ చేంజ్ అని, UNFCCC. దాంట్లోంచి ఆయన బయటకు వచ్చేసాడు. పారిస్ క్లైమేట్ చేంజ్ నుంచి బయటకు వచ్చేసాడు. ఈ ప్రపంచ పర్యావరణ వ్యవస్థ నాకు సంబంధం లేదు, America first, America great again అంతే ఆయన మాట్లాడేది. అంటే ఏమైపోవాలి, అది నుంచి బయటకు వచ్చేసాడు. తర్వాత అంతర్జాతీయ అణు అంటే భద్రతా సమితికి, భద్రతకు సంబంధించిన ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాటిలోంచి బయటకు వచ్చేసాడు. ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది ఒకటి ఉంటుందండి. ఇంటర్నేషనల్ హ్యుమానిటేరియనిజం అంటే హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కులకు సంబంధించింది. అంటే ఐక్యరాజ్య సమితిలో ప్రధానమైనది ఆర్టికల్ 1 చార్టర్, UN charter అంటారు. ఆ చార్టర్ చెప్పేది ఏంటి అంటే ప్రపంచంలో మానవ హక్కుల సంరక్షణ. దాంట్లోంచి ఆయన దాన్ని పట్టించుకోవడం లేదు. ఆయన చూడండి, మానవ హక్కులన్నీ ఉల్లంఘన చేస్తున్నాడు. అంటే ఏంటి? ప్రపంచ ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక అన్ని వ్యవస్థల నుంచి అమెరికా పెట్టింది. అమెరికా మూలం, అమెరికాయే ఆధారం ప్రస్తుత ప్రపంచ అన్ని వ్యవస్థలకి. అటువంటి వరల్డ్ ఆర్డర్ని ఆయన తుంగలో తొక్కి నాశనం చేస్తూ బయటకు వచ్చేస్తున్నాడు. ఏమిటి అంటే దానికి ఆధారములు కూడా ఏంటంటే మన్రో డాక్టర్ని, ఇప్పుడు డోన్రో డాక్టర్ని తెచ్చేసి ఉత్తర దక్షిణ అమెరికాలు నావి, ఈ అట్లాంటిక్ పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న భూభాగం అమెరికా అడ్డా, అమెరికా స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు. అద్భుతమైన వర్డ్ అండి, స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్. దాన్ని ఏమంటారంటే, మనం దాన్ని పచ్చిగా చెప్పాలంటేనంటే ఒకటే, అంటే అర్థవంతమైన భాషలో చెప్పాలంటే, మనం వీధుల్లో ఉంటుంటే ఒక కుక్కల గ్రూప్ ఉంటుందన్నమాట. ఆ కుక్కల గ్రూపు ఇంకో కుక్కల గ్రూపుని అక్కడికి రానివ్వదు, ఆ బెర్రి నాది, ఇది నా అడ్డా అని. అలాగే జంతువులు, అడవులో జంతువులు ఇలా ఉంటాయి అన్నమాట. ఇవంతా ఉంటుంది. ఇలాగే డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నారంటే ఉత్తర దక్షిణ అమెరికా, అట్లాంటిక్ పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న రెండు ఖండాలు నావి. దీంతో పాటు ఆయన ఇంకోటి అంటున్నాడు, గ్రీన్లాండ్, ఆర్కిటిక్ మహాసముద్రం అక్కడ, తర్వాత గ్లోబల్ క్లైమేట్ చేంజ్ వల్ల ఎక్కువ మంచు కరిగిపోతుంది. మంచు కరిగిపోవడం వల్ల ఆర్కిటిక్ మహాసముద్రం బయటకు వస్తుంది, సీ రూట్ వస్తుంది, చైనా రష్యా నుంచి కాపాడుకోవడానికి అది కూడా నాదే. గ్రీన్లాండ్ అవసరమైతే యూరోప్ నాటో నాశనం చేసి తీసుకొస్తున్నాను అంటాడు. ఇక్కడే ఒక పాయింట్ ఉందండి. నాటో అంటే ఏంటి?
ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో జాతులు అక్కడ ఉన్న ప్రజలు ఎవరు? స్పెయిన్ నుంచి, ఫ్రెంచ్ నుంచి, బ్రిటిష్ నుంచి, తర్వాత డెన్మార్క్ నుంచి వీళ్ళు ఉన్న ప్రజలే అక్కడికి వెళ్ళి నివాసం ఉంచుకుని అక్కడ రెడ్ ఇండియన్స్ని పంపించేస్తే అమెరికా ఫామ్ అయింది. అంటే యూరోపియన్ జాతులు అక్కడ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎవరైతే పుట్టించారో అమెరికాని వాళ్ళని కాదంటున్నాడు United States of America president Donald Trump. అందుకే అవసరమైతే గ్రీన్లాండ్ తీసేసుకుంటాను అని నాటోని సర్వనాశనం చేస్తున్నాడు అనమాట. అందుకే డెన్మార్క్ ప్రైమ్ ప్రెసిడెంట్ ఫ్రెడరిక్ సన్ ఆవిడ డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చింది, గ్రీన్లాండ్ ఫోర్స్గా తీసుకోవడం అంటే నాటో నాశనం అయినట్టు. అయినా పర్వాలేదు, నేను నాటో నాకు కావాలా, అవసరమైతే అమ్ముతారా లేకపోతే సైనిక బలాన్ని ఉపయోగించాలా అని ట్రంప్ మాట్లాడడం అంటే it's not a simple thing అండి. వరల్డ్ ఆర్డర్ని అమెరికా ఏదైతే పెట్టిందో 80 సంవత్సరాలుగా దాన్ని నాశనం చేస్తూ కొత్త అమెరికాని క్రియేట్ చేస్తున్నాడు ఆయన. సామ్రాజ్యం, ఏ న్యూ యుఎస్ ఎంపైర్ అంటే వరల్డ్లో ఎక్కువ భూభాగం, ఇప్పుడు దాకా ప్రపంచంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, సోషియో ఎకనామిక్, పొలిటికల్, కల్చరల్గా అమెరికా డామినేట్ చేస్తుంది, తిరుగులేని పవర్ అది. కానీ ఇప్పుడు భూభాగరీత్యం కూడా కావాలి అంటున్నాడు యునైటెడ్ స్టేట్స్. అందుకే న్యూ వరల్డ్ ఆర్డర్ అన్నిటినీ నాశనం చేస్తూ బయటకు వస్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. ఈ న్యూ వరల్డ్ ఆర్డర్లో ఆయన రష్యా, చైనాలతో దెబ్బలు ఆడరండి. శక్తివంతమైన అణు పవర్స్తో ఆయన యుద్ధానికి వెళ్ళడు. మీది మీరు తీసుకోండి, నాది నేను తీసుకుంటా అంటూ వరల్డ్ ఆ యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ పెట్టే వరల్డ్ ఆర్డర్ యొక్క ప్రతి కాన్సిక్వెన్సెస్, దాని రామిఫికేషన్స్, దాని తత్ఫలితం ఎలా ఉందంటే ఫలితాలు, ఆయన ఇప్పటి వరకు ప్రపంచంలో అమెరికా కంట్రోల్ చేయడం వల్ల అది చాలా డెప్త్కి వెళ్తే చాలా ప్రొఫౌండ్ అనాలిసిస్ చేస్తే ఒకటి ఉంటుందండి. యుఎస్ డామినేట్ చేయడం వల్ల ప్రపంచంలో అమెరికా సూపర్ పవర్ అయిన తర్వాత ప్రపంచ మానవాళికి హ్యూమన్ చరిత్రలో, హ్యూమన్ హిస్టరీలో అంటే మానవ చరిత్రలోనే ఒక అద్భుతమైన బెనిఫిట్ వచ్చిందనమాట. అది ఏంటి అంటే ఫ్రీ నావిగేషన్. ప్రపంచంలో అంతర్జాతీయ జలాల్లో ఎవరైనా వెళ్ళొచ్చు. ఇది ప్రపంచంలో ఎప్పుడూ లేదు మానవ చరిత్రలో, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఫ్రీ ఎయిర్వేస్, ఈ అంతర్జాతీయ ఎయిర్ స్పేస్లో ఎవరైనా ఎగరొచ్చు. అంతర్జాతీయ వాణిజ్యం ఫ్రీ అయింది. ఇంటర్నేషనల్లో శాంతి భద్రతలు ఉన్నాయి. ఈరోజు యుఎస్ వాటన్నిటిని కొట్టడం వల్ల చూడండి, యుఎస్ఏ కొట్టేసింది. ఏదో అట్లాంటిక్ మహాసముద్రంలో ఆ అంతర్జాతీయ జలాల్లో, ఇంటర్నేషనల్ వాటర్స్లో రష్యా నౌకల్ని సీజ్ చేసింది. అంటే నాకు అవసరం లేదు, నా యుఎస్ మెయిన్ అన్నాడు. అంటే అమెరికా పెట్టిన అన్క్లాస్ అనేటి ఉంటుందండి, United Nations Convention on Law of Seas, దాన్ని బద్దలు కొట్టేసింది యునైటెడ్ నేషన్స్ అనమాట. అంటే ట్రంప్. సో దాన్ని ఫాలో అవడు. అంటే ఏంటి, చైనా ఇష్టం, రష్యా ఇష్టం, ఎవడిష్టం వాడు చేసుకోండి, కానీ నా జోన్లోకి ఎవరు రాకూడదు, అది డొనాల్డ్ ట్రంప్ అంటున్నాడు. అంటే ఏంటంటే ఏ పవర్ ఉంటే ఎవరుంటే వాళ్ళు తీసేసుకోండి, సర్వైవల్ ఆఫ్ the fittest, ఎవడు శక్తి ఉంటే అది. America is the great power, it can occupy even Greenland, it can occupy Canada, 51 state చేసుకుంటాం, వెనిజులా నాదే, నా ఈ భూభాగంలో ఎవరు రాకూడదు, రష్యా చైనాలో ఖాళీ చేయండి, మీ ఇష్టం మీరు ఏం చేసుకుంటారు తైవాన్ మీద, యుక్రెయిన్ నువ్వేం చేసుకుంటావు పుతిన్ నువ్వు చేసుకో, కానీ నా జోలికి రాకని ఆయన చేస్తున్నాడు. అంటే ఏంటి, రష్యా అమెరికాతో పోరాడవలసిన అవసరం ఇక్కడ లేదు, చైనా అమెరికాతో పోరాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే చైనా తైవాన్ దగ్గరికి అమెరికా రాదు, ఉక్రెయిన్ విషయంలో అమెరికా జోక్యం చేసుకోదు. కానీ రష్యా చైనాల్ని మీరు న్యూక్లియర్ పవర్ గ్రేట్ పవర్లే, కానీ నా జోన్లోకి రాకండి, మేము అమెరికా ప్రపంచాధిపత్యాన్ని వదులుకుంటుంది అని డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్నాడు. It's a new world order. మరి ఇండియా ప్లేస్ ఏంటి అనేది చూసుకోవాలి. మరి India sphere of influence, India security zone ఏదండి, ఇది నిర్ధారించుకోవాలి. సో సరే, వరల్డ్ ఆర్డర్ అంతా చేంజ్ అయిపోతుంది. It's a new transformation is happening అండి. అంటే ఒక కొత్త ప్రపంచ వ్యవస్థ, a new world order is coming up only because of, solely because of the Donald Trump. Donald Trump వల్లే ఇంతటి ఫలితం వస్తుంది. వణుకు పుట్టించే ఒక అతి పెద్ద విషయం మన కళ్ళ ముందు జరిగిపోతుంది. ఇది యుద్ధాలు అంటే మహాభారతంలో శ్రీకృష్ణుడు అంటాడు అనమాట, ఒకటి కొత్తదనాన్ని క్రియేట్ చేయాలంటే ఉన్నదాన్ని నాశనం అవ్వాలి. అందుకనే కురుక్షేత్ర యుద్ధం రావాల్సి వచ్చిందమ్మా అని కుంతీదేవితో మాట్లాడతాడండి. గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక కొత్త ధనం రావాలి, ఒక పరివర్తన రావాలి అని ఉంటూ మాట్లాడతాడు శ్రీకృష్ణుడు. ఈ డొనాల్డ్ ట్రంప్ వల్ల ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధం అవ్వకుండానే ఒక కొత్త ధనం తీసుకొస్తున్నాడు. కానీ ఆ కొత్త ధనం మాత్రం జరగదు, మూడో ప్రపంచ యుద్ధానికే దారితీస్తుందండి.